సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాస్థాయి న్యూట్రిషన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అదనపు collector Chandrasekhar, ZP CEO Janaki Reddy, DPO Sai Balu, D W O Lalitha Kumari, D I O Shashank, MEPMA PD Geetha, D P M Jayashree, E E PR Jagadeeshwar, ASCO బాలసరోజా, జయరాం, చంద్రకళ, ప్రియాంక, అంజమ్మ, సుజాత, పోషణ్ అభియాన్ సిబ్బంది సౌమ్య, నవీన్ కుమార్ తోపాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీకు ఇన్ రైటింగ్లో మీ అందరు కూడా కమ్యూనికేట్ చేస్తాం. Please come. Okay, field లెవెల్లో ఇన్షూర్ చేసుకోవాలి. సో బేసికలీ ఈ యొక్క మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం మనకి మాల్ నరిష్మెంట్ అండ్ అనీమిక్ పిల్లలు లేకుండా మన జిల్లా ఉండాలి అనేది మెయిన్ ప్రధానమైన ఉద్దేశం. ఇవన్నీ యాక్టివిటీస్లో కూడా వాటిలో భాగంగానే మన ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. So I request all of you to pay special attention to Anganwadi centers and మనకు చేయాల్సినటువంటి డిపార్ట్మెంటల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించింది సపోర్ట్ అనేది, కోఆర్డినేషన్ అనేది మనం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. So these minutes will be circulated to collector ma'am, because collector ma'am actually has to take up this meeting. So మేడంకి సర్క్యులేషన్స్ ఉంటే మీకు మళ్ళీ మీకు ఇన్ రైటింగ్లో మీ అందరు కూడా కమ్యూనికేట్ చేస్తాం. Please come. Okay.